ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న bangles కలెక్షన్స్ అన్ని ఇప్పుడు మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ మీకు అంతేకాకుండా ఇక్కడ మీకు స్టార్టింగ్ అయితే plain bangles dozen seven eight rupees నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇందులో పూల గాజులు కావాలనుకున్న టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అండ్ నవరంగ్ bangles కానీ, స్టోన్ bangles కానీ, గట్టి గాజులు కానీ కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. డిజైన్స్ అండ్ వెరైటీస్ ఇక్కడ ఆల్ సైజెస్ కూడా అయితే అవైలబుల్. మట్టి గాజులోనే ప్రీమియం కలెక్షన్ కావాలా చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి. మీకు స్టార్టింగ్ అయితే డజన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ డజన్ మీకు వన్ థర్టీ రూపీస్ వరకు ఈజీగా మీరు డబుల్ కాదు త్రిబుల్ మార్జిన్ అయితే సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇన్స్టా ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇట్లా డజన్ బాక్స్ ప్యాకింగ్లో అయితే వస్తాయి. ఇవన్నీ కూడా ఇట్లా మీకు డజన్ బాక్స్ ప్యాకింగ్లో అయితే వస్తాయండి. అండ్ ఇందులో మీకు కలర్స్, డిజైన్, సైజెస్ కూడా మీకు లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్. ఒకటే సైజ్లో మీకు బాక్స్ ఐటమ్ కావాలి అనుకుంటే ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉంది. మీకు మట్టి గోట్లు కావాలి అనుకుంటే కూడా జస్ట్ టెన్ రూపీస్ మీకు జత నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ వరకు కూడా మీకు టూ bangles, ఫోర్ bangles లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు బాక్స్ ఐటమ్ మట్టి గాజుల్లో కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకు అయితే పర్చేస్ చేసుకోవచ్చు పుష్ప బ్యాంగిల్ స్టోర్లో అనమాట. మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే వస్తున్నాయి కదండి, ఆ నెంబర్స్కి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు.